మాజీ AVSO సతీష్ కుమార్ మృతి పట్ల జనసేన పార్టీ ప్రగాఢ సానుభూతి తెలిపింది. తిరుమల శ్రీవారి పరకామణి కేసులో సిఐడి విచారణ జరుగుతున్న సమయంలో ఓ అధికారి మృతి చెందడం బాధాకరమని జనసేన పార్టీ ఉమ్మడి అధ్యక్షులు డాక్టర్ పసుపులేటి హరిప్రసాద్ అన్నారు. మాజీ AVSO సతీష్ కుమార్ మృతి అనుమానాలకు తావిస్తోందని, సతీష్ కుమార్ రైలు కింద పడి ప్రాణాలు కోల్పోయిన ఆనవాలు కనపడలేదు, హత్య జరిగినట్లు అనుమానాలు వ్యక్తమవుతున్నాయని ఆరోపించారు. హత్య లేక ఆత్మహత్య తెలియక మునిపే వైసీపీ రాజకీయం మొదలుపెట్టిందని విమర్శలు చేశారు. అయితే సతీష్ కుమార్ మృతికి కారణాలు తెలియాలి, సిఐడి అధికారులు విచారణ జరపాలని జనసేన నాయకులు డిమాండ్ చేశారు.
ముఖ్యంగా ముఖ్య విచారణకు వస్తుండగా తాడిపత్రి దగ్గరలో రైలు పట్టాలపై శవమై తేలారు. అసలు ఇది హత్యనా ఆత్మహత్యనా? మొట్టమొదట ఫస్ట్ పాయింట్. హత్యకు హత్య అయితే హత్య కారణాలేంటి? అసలు ఒక రైలు కింద పడితే ఛిద్రమైపోతారు, అటువంటిది అతని తలపై బలమైన గాయాలు, శరీరంపై గాయాలు ఉన్నాయంటే అది నిర్ధారించకముందే ఇది హత్య అని, ఇది ఆత్మహత్య అని నిర్ధారణ జరగకముందేనే మాట్లాడడం కరెక్ట్ కాదు. ముఖ్యంగా ఈ యొక్క విచారణలో మేము ముఖ్యంగా సతీష్ కుమార్ ఆయన ఈరోజు ఇలా అచేతనమై ముఖ్యమైన రిపోర్టు ఇవ్వాల్సి ఉండగా ఈరోజు చనిపోయారంటే ఖచ్చితంగా జనసేన తరఫున మాకు చాలా డౌట్లు వస్తున్నాయి. రవికుమార్ అనే వ్యక్తి నిందితుడు, అతను అతని పరిస్థితి ఏంటి? ఒక కేసులో కంప్లైంట్ ఇచ్చిన వ్యక్తి నిందితుడు, ఈ నిందితులు కంప్లైంట్ చేసిన వ్యక్తి ఈరోజు లేరు, నిందితుడు ఉన్నాడు, విచారణ జరుగుతూ ఉంది. ఖచ్చితంగా మనం ముందు చరిత్ర చూసుకుంటే ముద్దుసీను ఎక్కడ జైల్లో హత్య కావించబడ్డాడు. అలాగే వివేకానంద రెడ్డి కేసు గారి కేసులో సాక్షులందరూ ఒక్కరొక్కరుగా హత్య కావించబడ్డారు. ఇది ఎవరి పనో ప్రజలందరికీ కూడా తెలుసు. ఈరోజు ఇంత పెద్ద పరకామణి కేసులో ఇది హత్య అయి ఉండొచ్చు అనే దాన్ని మేము కూడా ఖచ్చితంగా ఆ రిపోర్ట్ కోసం వెయిట్ చేస్తున్నాం. ఎందుకంటే అతని నోరు విప్పితే చిట్టా లాగితే డొంకంతా కదిలినట్టు దీని వెనుక ఉన్న ప్రతి ఒక్కరూ ఎవరైతే ఆఫీసర్లు ఉన్నారో, ఉన్నతాధికారులు అతని పైన ఉన్నారో.